అనకాపల్లి జిల్లా తుమ్మపాల గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కార్యాలయం ప్రారంభోత్సవానికి ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి, పార్లమెంటు సభ్యురాలు బీశెట్టి వెంకట సత్యవతి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు ఇచ్చేశారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి వారు మాట్లాడుతూ, అనకాపల్లిలో రాజకీయం చేయాలంటే దాడి వీరభద్రరావు కుటుంబం, కొణతాల రామకృష్ణేనా, మరి ఎవరు చేయకూడదా? ఇప్పుడు అవకాశం ఉంది గనక ప్రజలు గ్రహించి వారి కుటుంబాల నుంచి రాజకీయం అనకాపల్లి భవిష్యత్తును మార్చాలని, ఇంతకు ముందు ఎన్నడూ చేయలేని షుగర్ ఫ్యాక్టరీ తిరిగి ప్రారంభోత్సవం చేసే హామీ ఇస్తుండడం చాలా విడ్డూరంగా ఉందని, గత 30 సంవత్సరాల నుంచి చేయలేని షుగర్ ఫ్యాక్టరీ అభివృద్ధి ఇప్పుడు చేస్తారా అని ప్రశ్నించారు. కొణతాల రామకృష్ణకే మనసుంటే వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డితో ఉన్న అనుబంధాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అసెంబ్లీ పార్లమెంటు ఓటును ఫ్యాను గుర్తుకే ఓటు వేయాలని ఆయన అన్నారు.
అభ్యర్థి బూడి ముత్యాలనాయుడు గారు మరి మన పార్టీ పురుషోత్తమ గారి చేతుల మీదుగా మన తుమ్మపాల గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కార్యాలయం ప్రారంభోత్సవం జరుగుతుంది.
అందరు కొద్దిగా వెనక్కి వస్తే ఫ్రేమ్ బాగా వస్తుంది. అందరూ నలుగురే ఉన్నాం ఇక్కడ.
కావున మన గ్రామ తమ అమూల్యమైన రెండు ఓట్లలో పాల్గొంటున్నారు వేస్తే ఇద్దరు అభ్యర్థులు
భరత్ గారు,
జగన్ జై జగన్ జై జగన్
దిలీప్ గారు.
జై జగన్ జై జగన్ జై జగన్. పండితుల మంత్రోత్సవాల మధ్య ఈ రోజు తుమ్మపాల కార్యాలయం ప్రారంభోత్సవం జరుగుతుంది. అంగరంగ వైభవంగా తుమ్మపాల ప్రజానికం సాక్షిగా వైవి సుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా.
ఈయన ఏం తీసుకొస్తారో తెలియదు కానీ సభల్లో వాళ్ళు చెప్తూ ఉన్నారు, నరేంద్ర మోడీ గారితో మాట్లాడితే వస్తారని చెప్పి మరి ఎంపీకి ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి చెప్తా ఉన్నారు, మినిస్టర్స్ తీసుకొస్తా ఉన్నారు. మరి వైసీపీ నుంచి ప్రాతినిధ్యం వహించిన మీ మేడం గారు చేయలేదు ఆ పనులన్నీ, మన జగన్ గారు ఆశీర్వదించిన ఎంపీలు చేయలేదు అవన్నీ. దానికి బీజేపీ ప్రభుత్వం నుంచి వచ్చిన నాయకులే అవసరం లేదు. మా జగనన్న మాటే మాకు వేదం. జగనన్న అనుకుంటే ఎవ్వరి మెడలు వంచి అయినా సరే మన రాష్ట్రానికి మన ప్రాంతానికి కావలసిన నిధులను రాబట్టడంలో మన జగనన్నకి మించిన నాయకుడు లేరు. ఇది ఇక్కడ మాట్లాడిన మాట కాదు, పార్లమెంటులో అందరూ కూడా మాట్లాడుకున్న మాట.
మన వైసీపీ ప్రభుత్వం మనం మాత్రమే పేదల పక్షాన నిలిచి పేద ప్రజలకి ఇవాళ మేనిఫెస్టో విడుదల చేశారు మన సీఎం గారు. అన్ని పథకాలని కొనసాగిస్తూ అమ్మ ఒడిని మళ్ళీ ఇంకొక 2000 రూపాయలు పెంచుతూ, రైతు భరోసాని ఇంకొక 2500 పెంచుతూ, అవ్వ తాతల పెన్షన్ని 2028-29 సంవత్సరానికి 3500 రూపాయలు అవ్వ తాతలకి పెన్షన్ పెంచుతూ, ఇవాళ మనం పేదల ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం చేయాలో అటువంటివన్నీ కూడా చేసే మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు మీ ముందుకు వచ్చేందుకు అవకాశం ఇచ్చారు. మీ అందరూ మంచి మనసుతో మీ అందరు ఆశీస్సులు అందించి, ఒకప్పుడు అనకాపల్లిలో ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే ఎమ్మెల్యే అవ్వాలన్నా కానీ రెండే కుటుంబాలు అనకాపల్లి పట్టణంలో అయితే కొణతాల కుటుంబం అవ్వాలి, లేదంటే దాడి కుటుంబం అవ్వాలి. అంటే అనకాపల్లిలో రాజకీయం ఆ రెండు కుటుంబాలే చేయాలని మీరు ఒక్కసారి ఆలోచించండి. అనకాపల్లిలో రాజకీయాల వ్యవస్థ మార్చాల్సిన సమయం వచ్చింది. 15 సంవత్సరాలు ప్రజల్ని పక్కన పెడితే సొంత కార్యకర్తల్ని, ఒకప్పుడు రామకృష్ణ గారిని గెలిపించిన కార్యకర్తలను కూడా పట్టించుకోకుండా 15 సంవత్సరాలు అలిగి విశాఖపట్నం వెళ్ళిపోయి ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చి, నేను కొత్తగా వచ్చాను, మీ అందరితోనే నడుస్తాను, నాకు 3 పార్టీల నుంచి 3 రంగులు చొక్కా కుట్టించుకుంటానని చెప్పి ఒక్కొక్క పార్టీ నుంచి ఒక్కొక్క రంగు నుంచి 3 చొక్కాలు కుట్టించుకొని ఇప్పుడు మీ ముందుకు వచ్చి మళ్ళీ రంగులు వేషాలు వేస్తున్నారు. మీ అందరూ గమనించండి, రామకృష్ణ గారు మంత్రిగా ఉన్నప్పుడు తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీకి ఏమైనా చేయగలిగారా? నేను పుట్టక ముందప్పటి నుంచి రాజకీయాలు చేస్తున్నారు. నేను పుట్టక ముందు ఎంపీగా చేశారు మీరు. 37 సంవత్సరాలు చేయలేంది ఈ రోజు కొత్తగా తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీకి ఏదో చేస్తానని వస్తున్నారు. మీరు నమ్ముతారా దాన్ని? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. వైఎస్ఆర్ ఆశీస్సులతో మంత్రి అయినటువంటి రామకృష్ణ గారు కూడా నాకు తెలిసి రేపు ఓటేసేది ఆయన ఓటు కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తారు. నిజంగా ఆయనకి మనసుంటే ఓటేసే ముందు ఒక్కసారి వైఎస్ఆర్ గారిని ఒకసారి తలుచుకుంటే కొణతాల రామకృష్ణ గారి ఓటు 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తారు. అదే విధంగా ఆయనకి సపోర్ట్ చేస్తున్నటువంటి మిగతా సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో 35 సంవత్సరాలు ఇద్దరు తన్నుకొని ఈ రోజు మేమిద్దరం ఒక్కటే అని చెప్పి మీ ముందు వస్తున్నారు. 35 సంవత్సరాలు తన్నుకున్న నాయకులు ఈ రోజు ఒక 37 ఏళ్ల యువకుల్ని ఎదుర్కోవడానికి మొత్తం అందరూ మూకుమ్మడిగా వస్తున్నారు. కానీ భయపడేది లేదు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా వస్తున్నారు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో నేను కూడా సింగిల్ గానే వస్తా.
తప్పకుండా అనకాపల్లిలో మీ అందరి ఆశీస్సులతో ఎవరు ఎంతమంది కలిసినా గాని ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఒకప్పుడు అక్కడ గెలిపించిన వాళ్ళే, గెలిచిన వాళ్ళు వెళ్ళి కుట్రలు పన్నుతున్నారు కానీ గెలిపించిన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. కాబట్టి మీ అందరి సహకారంతో రేపు రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడం ఖాయం, అనకాపల్లిని అభివృద్ధి చేయడం ఖాయం. 40 సంవత్సరాలు ఇద్దరు నాయకులు కలిసి 40 సంవత్సరాలు అనకాపల్లిని ఏలారు. ఒక్క కంపెనీ అన్నా పెట్టగలిగారా అనకాపల్లిలో? షుగర్ ఫ్యాక్టరీని డెవలప్మెంట్ చేసుకోగలిగారా? ఏం ఇన్ని పథకాలు ఈ 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఇన్ని పథకాలు ఇవ్వగలిగారా? రోజుల్లో అనకాపల్లిలో సాఫ్ట్వేర్ కంపెనీ ఏర్పాటు చేసి ఇక్కడున్న యువతకు ఉపాధి కల్పించడమే కాకుండా, ఇక్కడున్న ఉపాధి కల్పించడమే కాకుండా రైతులకు ఉపయోగపడేలాగా, ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్న యువతకు ఉపయోగపడేలాగా తప్పకుండా అనకాపల్లి అభివృద్ధికి నా వైపు నుంచి పూర్తి సహకారం ఉంటుంది. అదే విధంగా ఏ విధంగానైతే రేపు జరగబోయే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సీఎం రమేష్ ని ఎక్కడో కడపలో చల్లలేదు, ఆయన ఇక్కడ అనకాపల్లికి తీసుకొచ్చి ఇక్కడ చెల్లుతుందా అని అడుగుతున్నారు. మీరు చెప్పండి, ఎవరైనా కానీ సీఎం రమేష్ ఓటేస్తారా? ఒక్క వార్డు మెంబర్ స్థాయి నుంచి డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగినటువంటి ముత్యాల నాయుడు గారిని ఇక్కడ వదిలేసుకొని ఎక్కడో అక్కడ ఈయనకేమైనా డబ్బులు ఉంటే అక్కడే పోటీ చేయొచ్చు కదా, అక్కడ చల్లని రూపాయి అనకాపల్లిలో చెల్లుతుందా? కాబట్టి మీ అందరూ దయచేసి మంచి మనసుతో ఆలోచించి అనకాపల్లి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సహకారం అందించి రేపు రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించండి. ఈ 5 సంవత్సరాలు మీకు కానీ మీ కుటుంబాలకు కానీ నా వైపు నుంచి మంచి జరగలేదు అంటే నేనే మీ ముందుకు మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత రాను ఓటేయమని అడగడానికి. కాబట్టి మీ అందరూ ఫ్యాన్ గుర్తుకి మే 13వ తారీఖున 2 ఓట్లు, ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు, రెండు ఫ్యాన్ గుర్తు ఓటేసి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.
భరత్ కుమార్ మీద పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరు మీ అందరికీ కూడా తెలుసు. గడిచిన కాలంలో 2004, 2009 శాసనసభ్యుడు గెలిచిన తర్వాత 3 శాఖల మంత్రిని చేశారు. 3 శాఖల మంత్రి ఎవరు ఇచ్చారు? పెద్దలు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. అటువంటి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అన్యాయం చేసి ఈరోజు మరి మనకు వ్యతిరేకంగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి సుమారుగా 15 సంవత్సరాలు కనిపించకుండా పోయి 5 సంవత్సరాల అధికారం ఉండేటప్పుడు ఎవరు ఏ కార్యకర్తల వల్ల అధికారం వచ్చిందో ఆ కార్యకర్తలకు కూడా దరిచేరనీయకుండా కేవలం ఇంట్లో కూర్చొని గణమేలు చేసి సైతం లోపల పంపించుకునేటువంటి పరిస్థితి కూడా లేకుండా, కార్యకర్తలకు బాధ చెప్పుకునేటువంటి పరిస్థితి లేకుండా తన పరిపాలన చేస్తుంటే, రేపు గెలవబోయేటటువంటి భరత్ కుమారు మీకు నిత్యం మీ ఇంట్లో ఉండేటువంటి మీ కుటుంబ సభ్యుడిగా, మీలో ఒక సోదరుడిగా, మీలో ఒక అన్నగా ఏ గన్మేను కూడా అడ్డు పెట్టేటువంటి అవసరం ఉండదు, ఏ పియ్య కూడా ఆపేటువంటి అవసరం ఉండదు. స్వతహాగా మన సొంత ఇంట్లోకి వెళ్ళి మీరు శాసనసభ్యుడిగా గెలిపించుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నా. మరి ఈరోజు పార్లమెంటు సభ్యుడిగా ఈరోజు నేను పోటీ చేసే అవకాశం, నేను పోటీ చేసే ఆలోచన ఎవరిది? మన జగనన్నది. ఉమ్మడి మూడు పార్టీల అభ్యర్థి సీఎం రమేష్ అన్నటువంటి కడప జిల్లాకు చెందినటువంటి వాడు. అనకాపల్లి ఎక్కడ, కడప ఎక్కడ? తను పోటీ చేయాలని అనుకుంటే ఆ కడపలోనూ పక్కన జిల్లాలో పోటీ చేయొచ్చు. ఇక్కడికే ఎందుకు వచ్చాడు? ఒకసారి మీరు ఆలోచన చేయాలి. బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఎటువంటి అభ్యర్థిని తీసుకొచ్చింది అనకాపల్లికి? ఈరోజు మనందరి ముఖ్యమంత్రి, మనసున్నటువంటి ముఖ్యమంత్రి ఎటువంటి అభ్యర్థిని నిలబెట్టాడో మీ అందరికీ కూడా తెలుసు. ఒక సామాన్యుల కుటుంబంలో పుట్టినటువంటి వాడిని, ఒక రైతు కుటుంబంలో పుట్టినటువంటి వాడిని, ఒక మన జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలు జనసేన, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి శాసనసభ్యుని గెలిపించుకోవడానికి కడప నుంచి వేలాది కోట్ల రూపాయల్ని అడ్డగోలుగా దోపిడీ చేసి సంపాదించినటువంటి డబ్బుని అనకాపల్లిలో ఖర్చు చేసి 7 శాసనసభ్యుడికి పెట్టుబడి పెట్టడానికి మాత్రమే సీఎం రమేష్ ఇక్కడ తీసుకొచ్చారు. నేనైతే గ్రామాల్లో తిరుగుతాను, మండలాల్లో తిరుగుతాను, మీతో కలిసిపోతాను, మీ కష్టాన్ని వింటాను, మీ కష్టాన్ని చూస్తాను, గ్రామాల్లో సమస్యలను పరిష్కారం చేస్తాను. తనైతే చార్టర్డ్ ఫ్లైట్లో వస్తాడు, విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దిగుతాడు, బెంచ్ కారు ఇచ్చి అనకాపల్లి దిగుతాడు, మళ్ళీ ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళి సింగపూర్ వెళ్తాడు, మలేషియా వెళ్తాడు, బెంగళూరు వెళ్తాడు, చెన్నై వెళ్తాడు, తెలియదు. మనకైతే వ్యాపారాలు లేవు. తనకైతే వేల కోట్లు సంపాదించుకున్నటువంటి దోపిడీ చేసేటువంటి డబ్బుతో వ్యాపారాలు చేస్తూ ఉంటాడు. నిత్యం ప్రజల గురించి, ప్రజల మంచి చెడ్ల గురించి, ప్రజల తాలూకు సంక్షేమం గురించి, ప్రజలకు అందించేటువంటి కార్యక్రమాల గురించి మీతో కలిసి ఉంటానని చెప్పి నిత్యం మీతో కలిసిపోయేటువంటి మనస్తత్వం కలిగినటువంటి నన్ను జగన్మోహన్ రెడ్డి గారు మరి బలపరిచేటువంటి అభ్యర్థిగా మీకు ఇచ్చేటువంటి 2 ఓట్లు కూడా మే 13వ తేదీన జరగబోయేటువంటి పోలింగ్ లో 2 బ్యాలెట్ల మీద కూడా 2
జరగబోతున్న ఎన్నికల్లో
అనకాపల్లి పార్లమెంటుగా ఎన్నిక అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడ్డ బూడి ముత్యాల నాయుడిని, అదేవిధంగా అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా నిలబడ్డ మలసాల భరత్ కుమార్ గారిని మీరందరూ ఆశీర్వదించాలని, ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వేడుకోవటానికి ఈ రోజు చేతులు కట్టుకొని మేము ముందుకు రావడం జరిగింది. ఒకసారి ఆలోచించండి, రేపు జరగబో ఎన్నికల్లో ఎవరికి ఎవరికి పోటీ జరుగుతుందో మీరు అందరూ కూడా చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో కూడా పేదవాళ్ళు ధనికులకి మధ్య పోరాటం లాగా జరుగుతుంది. పేదవాళ్ళ పక్షాన మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిలబడి ఏ విధంగా పేదల జీవితాల్లో వెలుగు నింపేదానిగా వెలుగులు నింపడం కోసం గత 4 సంవత్సరాల 10 నెలలు ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ పథకాలు అమలు చేశారో ఒకసారి చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో 175 నియోజకవర్గాల్లో ఎక్కడ అవినీతికి తావు లేకుండా, ఎక్కడా కూడా పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా అర్హులైన ప్రతి వాళ్ళకి సంక్షేమ పథకాలు డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్ లో పడే విధంగా గత 4 సంవత్సరాల 10 నెలలు అమలు చేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అందుకే ఇంతమంది పేదల జీవితాల్లో వెలుగు నింపేదానికి సంక్షేమ పథకాల్లో కృషి చేశాం కాబట్టి ఈ పోరాటంలో పేదలంతా కూడా పేదలు, మధ్యతరగతి వాళ్ళు, సంక్షేమ పథకాలు లబ్ధి పొందిన కుటుంబాలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి పక్క నిలబడ్డారు. పెత్తందారులంతా ఓ పక్క నిలబడ్డారు, దోపిడీదారులంతా ఓ పక్క నిలబడ్డారు. కాబట్టి ఈ యుద్ధంలో ప్రజలదే విజయం. గౌరవ ముఖ్యమంత్రి గారి అండ ప్రజలతో, ప్రజల అండ గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉంది కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల వల్ల లబ్ధి పొందిన కుటుంబాల వాళ్ళందరూ ఆశీస్సులతో మళ్ళా మన రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రి గారు అయ్యే విధంగా ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. తొలగించడం కోసం ఇటువంటి పథకాలు పెట్టాలి అని కూడా ఆలోచన కూడా చేయలేని చరిత్ర వాళ్ళది. అటువంటి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు 2014 నుంచి 19 వరకు ఏ పథకం పెట్టినా కేవలం జన్మభూమి కమిటీల ద్వారా దోచుకునేదానికే గాని పేదలకి సంక్షేమం అందించాలని ఏ రోజు కూడా వాళ్ళు ఆలోచించలేదని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. మళ్ళా ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా అని మళ్ళా 3 పార్టీలు కలిసి వస్తున్నారు. 2014లో ఏ విధంగా అలివిగాని హామీలన్నీ ఇచ్చి ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ప్రజల్ని మోసం చేశారో ఒక్కసారి మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. మళ్ళా ఇప్పుడు ఎలక్షన్స్ లో మళ్ళా 2014లోగా ఆ 3 పార్టీలే మళ్ళా కలిసి వస్తున్నారు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన. మళ్ళా ఒకసారి ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసే కార్యక్రమం చేయడానికి వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన లోగడిచ్చిన హామీలు ఏది అమలు చేయలేదు. డ్వాక్రా మహిళలకు రుణాలు మాఫీ చేస్తామన్నారు, చేయలేదు. రైతులకి రైతు రుణమాఫీ చేస్తామన్నారు, చేయలేదు. నిరుద్యోగ యువకులకి ఉద్యోగం ఇస్తాము లేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఒక్కటి ఇవ్వలేదు. ఇవన్నీ ఇవ్వకపోగా ఇప్పుడు మళ్ళా మేనిఫెస్టో అని పెట్టి 6 హామీలని మళ్ళా ప్రజలను మోసం చేసేదానికి మీ ముందుకు వస్తున్నారు. అందుకే తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి మనం. మళ్ళా వాళ్ళు ఒకసారి మోసానికి మనం మళ్ళా ఇదయ్యామంటే రాష్ట్రంలో సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందుతున్న కుటుంబాలు నష్టపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒక్కసారి అందరూ ఆలోచించి తప్పకుండా రాబోయే రోజుల్లో ఏ విధంగా మన రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలు జరుగుతున్నాయో, అభివృద్ధి కార్యక్రమాలు అమలు జరుగుతున్నాయో అవన్నీ కూడా పేదవాళ్ళకి, అర్హులైన వాళ్ళకి అందాలి అంటే మళ్ళా రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవాలి, మళ్ళా ఈ రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు రావాలి అని చెప్పి ఈ సందర్భం కూడా తెలియజేసుకుంటున్నాం. అసెంబ్లీ అభ్యర్థి కానీ, మనకు కావాల్సిన పార్లమెంట్ అభ్యర్థి కానీ మనవాడై ఉండాలి. ఎందుకంటే మన మధ్య ఉంటే మన కష్ట సుఖాలు తెలుస్తాయి, మన కష్ట సుఖాలని ఎట్లా తీర్చాలని వాళ్ళు ఆలోచన చేస్తారు. కాబట్టి తప్పకుండా మీరు ఇది ఆలోచించండి. ఎక్కడి నుంచో వేరే ప్రాంతాల నుంచి వచ్చి కేవలం పదవి కోసం ఇక్కడ ధనబలంతో వచ్చి ఇక్కడ నెగ్గి ఆ పదవిని ఉపయోగించుకొని వ్యాపార అవసరం చేసుకోవడానికి మాత్రమే వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడ్డ వ్యక్తి మీరందరూ గమనించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కేవలం వ్యాపారాల కోసమే ఇక్కడికి వచ్చి ఎలక్షన్లో నెగ్గాలని ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తున్నారు. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మన మధ్య ఉండి మన లోకల్ అభ్యర్థుల్ని గెలిపించుకునే కార్యక్రమం చేద్దాం. వీళ్ళు ఎన్ని కుటుంబాలు ఒకటైనా, ఎన్ని పార్టీలు ఒకటైనా, ఏమి ఇబ్బందిలా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు టచ్ కూడా చేయలేరు. ఆయన ప్రజల ఆశీస్సులు ఉన్నంత కాలం, దేవుడి ఆశీస్సులు ఉన్నంత కాలం తప్పకుండా ఈ సంక్షేమ పథకాలను లబ్ధి పొందుతున్న కుటుంబాల ఆశీస్సులు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటాయి. తప్పకుండా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు ఆశీర్వదిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ వాస్తవాలన్నీ కూడా గమనించండి.